హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు ఓం కాంట్రాక్ట్లో కొన్ని jobs అయితే అందుబాటులో ఉన్నాయి. సో వీళ్ళు ఏమంటున్నారంటే, సో 10th ఇంటర్ పాస్ అయినా ఫెయిల్ అయినా తీసుకుంటాం, అలాగే డిగ్రీ వాళ్ళకు ఉన్నా కానీ పర్వాలేదు తీసుకుంటామని చెప్తున్నారు. సో వీళ్ళు ఏ కంపెనీ అయితే మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలంటే ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, అన్ని వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో మీకు క్లియర్గా అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చి జస్ట్ ఆఫ్ రోల్ అనమాట, ఆఫ్ రోల్ జాబ్ అనమాట. అంటే కాంట్రాక్ట్లు ఉండే jobs అనమాట, ఆన్ రోల్ అయితే కాదు. సో ఇవి ఎక్కడున్నారంటే ప్రజెంట్ మనకు డైకిన్లోనే ఉన్నాయి. సో డైకిన్లో ఆల్రెడీ మనం 2-3 వీడియోస్ చేసాం అనమాట. ఒక 10 to 15 days back అయితే చేసాము. అది వచ్చి మళ్ళీ ఆన్ రోల్ jobs అనమాట. అంటే కొంచెం హైయర్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఉంటుందన్నమాట. సో ఇన్ కేస్ ఎవరన్నా ఆ వీడియో చూడాలంటే మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. అంటే ఈ 10th ఇంటర్ డిగ్రీ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, సో కొన్ని క్వాలిఫికేషన్ వాళ్ళు చెప్పడం జరిగింది. అఫీషియల్గా నేను చేయడం జరిగింది అనమాట వీడియో. కాబట్టి కావాలంటే ఆ వీడియోస్ని ఎన్ని కార్డులు ఇస్తాను, లేకుంటే మన ఛానల్ అయినా ఉంటాయన్నమాట. లేకుంటే శ్రీ సిటీ jobs డైకిన్ లేదా డైకిన్ జాబ్స్ శ్రీ సిటీ కొట్టినా కానీ మన ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఒకసారి అక్కడ చెక్ చేయొచ్చు, ఓకేనా. సో ప్రజెంట్ అయితే వీళ్ళు ఏమేమైతే చెప్తున్నారు అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో 10th ఇంటర్ డిగ్రీ వాళ్ళు ఎవరన్నా సో ఇంకా ఎవరైనా జాబ్లు జాయిన్ అవ్వకుండా ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, we are hiring Daikin AC manufacturing company Sri City. వీళ్ళు కావాల్సి వచ్చి మేలు అలాగే ఫీమేల్స్ ఇద్దరు అయితే కావాల్సి ఉందన్నమాట. సో ఒకవేళ మీరు ఇంటర్ రావాల్సి ఉంటే వీళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ని క్లియర్గా అడుగుతున్నారనమాట. సో అవేంటి మీకు చెప్తాను. సో కాంట్రాక్ట్ జాబ్ అయినా కానీ మనకు సర్టిఫికేట్లు ఒరిజినల్స్ అవన్నీ కొన్ని ఉంటాయి, అవన్నీ మీకు చెప్తాను అనమాట. ఇక్కడ చూడొచ్చు, document should follow for interview, qualification 10th inter pass or fail, సరేనా. డిగ్రీ కానీ సేమ్ అయినా కానీ మీకు ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు వచ్చే శాలరీ చెప్తున్నారు అనమాట. సో 14,000 అనేది శాలరీ మీకు చెప్తున్నారు. సో ఈ 14,000 అంటే ఇది గ్రాస్ శాలరీనా లేకుంటే నెట్ శాలరీ అనేది ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయలేదు. సో 14,000 చెప్తున్నారు. దీనిలో మీకు కొంచెం కట్ అవ్వచ్చు, లేకుంటే కట్ అయిపోగా వచ్చే అమౌంట్ అయినా ఇది కావచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇంకోటి చెప్తున్నాను. సో వాళ్ళు చెప్పేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. శాలరీ ఆడపోయినాక అంత చెప్పలేదన్నా, మీరు వీడియోలో ఇంత చెప్పారు, అక్కడ పోయినాక ఇంత చెప్తున్నారు, తక్కువ చెప్పారు, ఎక్కువ చెప్పారు అని అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళైతే మాకు ప్రొవైడ్ చేస్తారో అదే మేము చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాం అనమాట, ఓకేనా. ఇక్కడ వచ్చి శాలరీ చెప్పాను కదా 14,000. అలాగే కంపెనీ ఫెసిలిటీ చూద్దాం. ఫుడ్, అలాగే transport, ESI and PF. So ఈ నాలుగైతే ప్రొవైడ్ చేస్తుంది ఈ కంపెనీ.
సో ఎప్పుడైతే మీరు డ్యూటీలో ఉంటారో ఆ టైంలో మీకు ఫుడ్ అనేది, ట్రాన్స్పోర్ట్ అనేది మీకు వర్తిస్తుంది అనమాట. అంటే రావచ్చు పోవచ్చు. అలాగే మీకు ఈఎస్ఐ పిఎఫ్ అనేది మీకు మామూలే అన్ని కంపెనీలో ఏర్పాటు చేస్తుంది. నెక్స్ట్ చూస్తే పాస్పోర్ట్ సైజ్ ఫోటో వచ్చి ఒక 4 తెచ్చుకోండి, ఓకేనా. నెక్స్ట్ పాయింట్ చూద్దాం friends. Aadhaar card with date, month and year అన్నారు. చాలామందికి ఏంటంటే ఫస్ట్లో ఆధార్ కార్డు మనకు ఇచ్చినప్పుడు ఏంటంటే సో ఈ ఇయర్ మాత్రమే ఉంటుందన్నమాట. సో మనకు డేటు అలాగే మంత్ అనేది ఉండదు, కొంతమందికి ఉండదు అనమాట. అనక కొంతమంది అవసరం బట్టి అందరూ మార్చుకున్న వాళ్ళే. సో అలా ఉన్నామంటే సో మార్చుకుని అయితే రావాల్సి ఉందనేసి వీళ్ళు అంటున్నారు. అలాగే నెక్స్ట్ చూస్తే టీసీ జిరాక్స్, అలాగే mark list, original 10th inter. So మీరు 10th అయినా ఇంటర్ అయినా సరే మీకున్న 10th mark list కావచ్చు, టీసీ కావచ్చు, ఖచ్చితంగా అయితే ఒరిజినల్ కావాల్సి ఉంటుందన్నమాట. తీసుకురావాల్సిందే. వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తారు, అదే చెప్తున్నారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే సో టీసీ మార్క్ లిస్ట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్తే సో ఆధార్ కార్డులో కూడా ఉంటే మీకు ఇంకా మంచిదనమాట. సో చాలామంది ఆ క్వశ్చన్ కార్డు కూడా తిరిగి వెనక్కి వచ్చేసి మళ్ళీ మార్చుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే 24 డేస్ వర్కింగ్ డేస్ అని చెప్తున్నారు, ఓకేనా. 24 డేస్ వర్కింగ్ డేస్ అంటే మీకు 30 డేస్లో మీకు వీక్లీ 2 టైమ్స్ అనేది లీవ్ ఇస్తారు. ఒక వారం అయితే మీకు 1 డే లీవ్ ఇస్తారనమాట. సో ఓవరాల్గా ఏంటంటే 24 డేస్ అనమాట. అంటే ఒక వారం 2 డేస్, ఒక వారం 1 డే లెక్కెత్తుకుంటే సో 4 సండేస్ అలాగే 2 సాటర్డేస్ ఇస్తారనమాట. మొత్తం 6 డేస్ అనేది మీకు లీవ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. 24 డేస్ అనేది మీరు అటెండ్ అవ్వాలి. సో ఈ 24 డేస్ మీకు అటెండ్ అయితేనే మీకు అటెండెన్స్ బోనస్, కొన్ని షిఫ్ట్ బోనస్ అనేవి ఉంటాయన్నమాట. అవి మీకు యాడ్ అవుతాయి. లీవ్స్ కానీ ఎక్కువ పెట్టినట్టయితే అవి మీకు ఎలిజిబిలిటీ కాదనమాట, గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఏజ్ చూద్దాం. ఏజ్ వచ్చి సో 19 to 26 years వరకు ఇచ్చున్నారు ఈ ఓం కాంట్రాక్ట్ వాళ్ళు. ఇది కొంచెం మంచి విషయం అనమాట. కొంతమంది 24K తీసేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూ ప్లేస్ చూద్దాం. ఇంటర్వ్యూ ప్లేస్ చూస్తే డైకిన్ కంపెనీ 9 AM అని అంటున్నారు. కాకపోతే ఏంటంటే కింద నేను ఒక నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ అయితే వాళ్ళకైతే మీరు కాల్ చేయండి. సో ఇది ఆల్రెడీ చేశారు, ఇంటర్వ్యూ చేశారు. కానీ నేను కాల్ చేస్తే ఇంకా కావాలి బ్రదర్ మీరు చేయొచ్చు వీడియో అని చెప్పడం జరిగింది ఈ ఓం కాంట్రాక్ట్ వాళ్ళు, ఓకేనా. అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత వీళ్ళు కంపెనీ దగ్గర రమ్మంటారా లేకుంటే తడలో వీళ్ళ ఆఫీస్ ఉంటుంది కదా, సో అక్కడ రమ్మంటారా అనేది వీళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. అక్కడికి మీరు రావాల్సి ఉంటుందన్నమాట, పైన చెప్పిన సర్టిఫికేట్ మొత్తం తీసుకొని, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, ఓకేనా. ఇంకోటి ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీడియోలో సో ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే డైకిన్లో సో 1 వీక్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తానని చెప్పేసి చెప్పినాను లాస్ట్ వీడియోలో. కానీ అది ఓన్లీ కంపెనీ ఎంప్లాయీస్ మాత్రమే అన్నమాట. అంటే ఆన్ రోల్ జాబ్కి తీసుకుంటారు కదా, సో వాళ్ళకి మాత్రమే మనకు 1 వీక్ అనేది అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఈ కాంట్రాక్ట్ వాళ్ళకైతే ప్రొవైడ్ చేయరు. ఒకవేళ మీరు జాయిన్ అయితే సో జాయిన్ రోజు నుంచే మీరు హాస్టల్ కావచ్చు, రూమ్లో కావచ్చు ఉండి డ్యూటీకి అయితే రావాల్సి ఉంటుందన్నమాట. సో మీకు వర్తించేది ఏంటంటే సో మీకు ఫుడ్ అండ్ బస్ ఫెసిలిటీ మీకు వర్తిస్తుంది అనమాట. ఇంకా ఈఎస్ఐ పిఎఫ్ అనేది అది వాళ్ళు చూసుకుంటారు, కాంట్రాక్ట్ వాళ్ళు. ఓకేనా అన్న, మీరు దాంట్లో చెప్పారు కదన్నా 1 వీక్ అకామిడేషన్ ఇస్తారనేసి మన రూమ్ చూసుకునే వరకు ఇందులో మాకు ప్రొవైడ్ చేయరా అనేసి అంటే ఇక్కడ అవదనమాట. సో ఇక్కడ వీళ్ళు ఇవ్వలేదు. సో దాంట్లో అక్కడ ఇచ్చారు కాబట్టి నేను ఇన్ఫార్మ్ చేశాను, ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ అవదనమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో 10th inter వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది నాకు తెలిసి. ఎవరన్నా డిగ్రీ వాళ్ళు ఉన్నా కానీ జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా. సో డైకిన్ కంపెనీ అంటే 2 షిఫ్ట్లో ఉంటాయి. ఓకేనా. థర్డ్ షిఫ్ట్ కూడా ఉంటుందన్నమాట, సి షిఫ్ట్ కూడా ఉంటుంది, కానీ అది కొంతమందికే ఉంటుందన్నమాట. వెళ్తే మీకు షిఫ్ట్ బోనస్ ఏదో సంథింగ్ వస్తుందన్నమాట. సో 2 షిఫ్ట్లు కాబట్టి మీరు కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వచ్చి చేసుకోవచ్చు అనమాట జాబు. సో డైకిన్ అయితే మనకు ఎంప్లాయీస్ని బాగానే చూసుకుంటుంది. ఓకేనా. ఒకవేళ మీరు రావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, Om man power service 9666654262 ఒక నెంబర్, అలాగే 8008396960 ఈ రెండు నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరన్నా దూరం నుంచి వస్తే ఫస్ట్ వీళ్ళకి కాల్ చేయండి అనమాట. ఓకేనా. కాల్ చేసి మీరు వివరాలు కనుక్కొని రావచ్చు అనమాట. సో మీరు వచ్చి వెళ్ళిపోకండి, చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే దూరం నుంచి వాళ్ళు వచ్చి మనకు money waste, time waste, so మీరు ఇబ్బంది పడతారు. ఓకేనా. ఇది ఇవాల్టి వీడియో. ఓకేనా ఫ్రెండ్స్. రేపు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అనేటివి వస్తాయన్నమాట. లాస్ట్ నేను 1 వీక్ నేను ఊర్లో అయితే లేను, కొంచెం వర్క్ ఉండే బయటకు లేను. సో నిన్నే వచ్చాను కాబట్టి వీడియోస్ కొంచెం ఈ 1 వీక్ రాలేదనమాట. సో అర్థం చేసుకున్నాను అనుకుంటున్నాను. సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు అయితే సెలవు. సో డైకిన్ సంబంధించి మీకు ఆ వీడియోస్ కావాలంటే లాస్ట్ ఎండ్ కార్డులు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా.